అందరికి నమస్కారం అండి. నేను మీ నిరంజన్, అదేనండి బాహుబలి నిరంజన్ మాట్లాడుతున్నాను. మరి ముఖ్యంగా మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరొక్కసారి నమస్కారం పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, 5000 మెంబర్స్ సబ్స్క్రైబ్ అయ్యారు నా యూట్యూబ్ ఛానల్లో. ఈ శుభ సందర్భంలో మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఫస్ట్ కామెడీ షార్ట్స్ చేశాను, వైఫ్ అండ్ హస్బెండ్. తర్వాత వంటల ప్రోగ్రామ్ చేశాను. తర్వాత టెంపుల్ డివోషనల్ కొన్ని వీడియోస్ చేశాను. తర్వాత బట్టల వీడియోస్ చేస్తున్నాను, వీవర్కి సంబంధించినవి. నేను చేసిన ప్రతి ఒక్కటి మీ కోఆపరేషన్ వల్ల ముందుకు పోవడం జరుగుతుంది. ఇలాగే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ నచ్చే వీడియోసే చేస్తాను, ఏవంటే ఆ వీడియోస్ చేయను నేను. మీ ఆదరణ, ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎల్లప్పుడూ నా ఛానల్ మీరు ఇలా కోఆపరేషన్ చేస్తూ ముందుకు సాగేలా చేస్తారనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఈ మధ్య నా సినిమాకి సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా పెడతాను. ఇప్పటివరకు నాకు సినిమాకి సంబంధించిన వీడియోస్ ఏం పెట్టట్లేదు, ఇప్పటి నుంచి పెడతాను. నేను వర్కింగ్ వీడియోస్, లేకపోతే నా తోటి నటీనటులతో వీడియోస్, నా సినిమాలకు సంబంధించినవి, నా టీవీ సీరియల్స్ ప్రోగ్రామ్స్ సంబంధించినవి, ఈవెంట్స్ సంబంధించినవి ఇప్పటి నుంచి రెగ్యులర్గా మీతో షేర్ చేసుకుంటాను. మరొక్కసారి మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.